భయం వేస్తోందండి. ప్రళయం రాబోతుందా అంటూ కొన్ని వీడియోస్ అవి చూస్తుంటే సంకేతాలు కూడా ఉన్నాయని చెప్తూ ఉంటే నిజంగానే భయం వేస్తోంది. అలాంటి పరిస్థితి ఉందా అని అడగాలనుకోండి. ఎందుకంటే ఎగ్జాంపుల్గా ఏవి చూపిస్తున్నారంటే సముద్రం అడుగులో ఎక్కడో ఉండే చేపలు కూడా బయటికి వస్తున్నాయి, గుంపులు గుంపుల షార్కులు చచ్చిపోయాయి, అసలు మనం ఎక్కడ వింతగా కనిపించేవి తుఫాన్లు, వరదలు, అలాగే భూకంపాలు వచ్చే ముందు బయటికి వచ్చే ఏవైతే జంతువులు ఇవి ఉన్నాయో అవి వస్తున్నాయి అని చెప్పి చూపిస్తున్నారు వీడియోస్ అవి. అంటే గతంలో కూడా మనం ఒకసారి మాట్లాడాం, మీరు అన్నారు షష్ఠగ్రహ కూటమి ఉంది, దాని ప్రభావం ఉంటుంది అని చెప్పి. అవే ఇవి అని అనుకోవాలా అసలు ఏంటి?
ఇప్పుడు మీనరాశి లోపలికి శని అడుగు పెట్టాడు. ఎప్పుడైతే మీనరాశి లోపలికి శని అడుగు పెడతాడో అదే సందర్భము లోపల షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది.
ఓ
ఎప్పుడు మార్చ్ 29వ తారీఖు నుంచి మే 25 వరకు స్ట్రాంగ్గా ఉంటుంది. ఇంకా మే 25 వరకు అయితే
అమ్మో, 2 నెలలండి.
దాన్ని కప్పర యోగం అంటారు. సో ఈ కప్పర యోగం ఎప్పుడైతే వస్తుందో, ఈ యోగం వచ్చినప్పుడు ఈ 2 నెలల కాలము భూలోకంలో ఉండేటువంటి జీవులకు కష్టకాలం. అది మనుషులకైనా జంతువులకైనా కష్టకాలం.
ఎవరికైనా.
ముఖ్యంగా జలచరములకు కష్టకాలం. అంటే నీటిలో ఏవైతే ఉంటాయో నీటిలో ఉండేటువంటి జీవరాశులన్నీ కూడా సమూలంగా అవి నాశనం అవుతూ ఉంటాయి అన్నమాట. అంటే పరివర్తనం అంటారు, ప్రకృతిలో పరివర్తనం అంటారు. కాకపోతే ఇది ప్రళయానికి సూచన. ఇది ఎలాంటి ప్రళయం వస్తుంది అని అంటే భూమి లోపల మార్పులు ఏర్పడతాయి. మార్పులు ఏర్పడి ముఖ్యంగా భూమి అంతర్గర్భము లోపల భూకంపాలు ఏర్పడ్డము, అదేవిధంగా వాల్కెనోస్ ఏవైతే ఉంటుందో అవి బయటపడ్డము.